కట్టె అంటే మన శరీరం, కట్టె అంటే క్రియలు. చెట్టు బాగా ఎదుగుతుంది, పక్షులకు నీడనిస్తుంది, నిలబడటానికి స్థానం ఇస్తుంది. కానీ అది బలిపీఠం మీద రావాలంటే ముక్కలు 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 చేయాలి. అలా ముక్కలు చేశాక ఈ బలిపీఠం మీద వాటిని పడుకోబెడతాడు. అంటే అర్థం ఏమిటో తెలుసా? నువ్వెప్పుడైతే దేవునికి దూరం అవుతావో నేను అనే స్వభావం బయలుదేరద్ది. నా ఎత్తు ఎంతో తెలుసా? నా సీనియారిటీ తెలుసా? నేను ఎన్నిసార్లు బైబిల్ చదివానో తెలుసా? ఎంత కానుకేస్తానో తెలుసా? ఎన్ని చోట్ల మీటింగ్ పెట్టానో తెలుసా? ఎన్ని గుళ్ళు కట్టానో తెలుసా? అంటే చెట్టు దేవుడు అంటాడు అది నరకబడాలి, ముక్కలు ముక్కలుగా చేయబడాలి. ఆ ముక్కలన్నీ తీసుకొచ్చి బలిపీఠం మీద పెట్టాలి. తర్వాత ఎద్దును తీసుకొని దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఆ మాంసాన్ని మీద దాని మీద పేర్చాడు. పేర్చాక తర్వాత నీళ్లు పోశాడు, దాని చుట్టూ కందకం తవ్వాడు. ఎన్నోసార్లు విన్నాం ఈ చరిత్ర. ఎప్పుడైతే చుట్టూ నీళ్లుండి బలిపీఠం తడిసిపోయిందో వెంటనే వాళ్ళంతా వచ్చి అంటారు, అయ్యో ముసలానికి మైండ్ పోయినట్టుంది, ఎంత పని, ఇటు రాళ్ళు సర్ది చేయటమా, అటు కట్టులు నరకటమా, ఇటు మాంసాన్ని ముక్కలు చేయటమా, తర్వాత నీళ్లు దిమ్మరించడమా, తర్వాత కందకం అంతా తడిసిపోవటమా, ఏమిటో వెర్రి పనులాగా ఉన్నాయి. ఏలియాకు తెలుసు, నా జీవితంలో ఒక బలమైన కార్యం నేను చూడాలి అనుకుంటే, నా దేవుడు ఒక కార్యం చేయాలి అనుకుంటే, నా భారం అంతా నేను భరించట్లా, నా దేవుని మోపుతున్నాను. ఆయన కార్యం చేసి అగ్ని చేత కాల్చాలి అనుకుంటే నేను క్రమాన్ని నేర్చుకోవాలి. క్రమాన్ని నేర్చుకోకుండా నీ జీవితంలో అగ్ని రాదు. అగ్ని రాకపోతే 3 సంవత్సరాలు ఎండిపోయిన భూమి మీదకి జవాబు రాదు, వర్షం రాదు. నీ జీవితంలో వర్షం లేకపోవటానికి, మీ ఇల్లు పంట పండకపోవటానికి, మీ ఇంట్లో నవ్వు లేకపోవడానికి, మీ పిల్లలకు మంచి మనుగడ లేకపోవడానికి, ఎండిపోయిన ఆకాశంలాగా మీ ఇల్లు ఎందుకు ఉండాలి? కారణం ఏమిటంటే నువ్వు క్రమానికి ఇంకా రావట్లా. పేరేమిటి? మేము యాకోబు కొడుకులం, యాకోబు రాళ్ళు, అబ్రహాము సంతానం, అంతా బాగుందిగా. కానీ నీ జీవితంలో ధూళిలోంచి బయటపడ్డావా? గొడ్డల చేత నరకబడిన కట్టెలాగా వాక్యం చేత సరిచేయబడ్డావా? శరీర లక్షణాలను ముక్కలు ముక్కలుగా చేయబడి పేర్చబడ్డావా? ఆ తర్వాత నీళ్ల చేత తడపబడాలి కదా. ఇప్పుడు అంటాడు, అయ్యా ఇప్పుడు నేను చేసిందంతా వాళ్ళకి వెర్రితనంలాగా ఉంది, నేను చేసిన క్రమం అంతా చాలా కష్టంగా కనబడుతుంది, ఇది నీ సెలవు చేత నేను చేశానని. చదవండి వాక్యాన్ని.
కార్యములన్నీ నీ సెలవు చేత చేసి తినని
ఈ కార్యములన్నీ నీ సెలవు చేత నేను చేసితనని ఈ విధమున కనపరచుము.
ఈ దినమున కనుపరచుము.
అట్లా ప్రార్థన చేసి ముగించాడండి. ఆ ప్రార్థన ఎంత వేగంగా వెళ్ళింది. మన కార్యం జరిగేటప్పుడు ప్రార్థన చేసి ముగించేస్తాం, ఇక దేవుడు చేస్తాడు దేవుడి పని. కానీ దానియేలు ఒకడు, ఏలియా ఒకడు చేసింది ఏంటో తెలుసా? ప్రార్థన చేయిచూ ఉండగానే, అంటే ఇంకా చేస్తూనే ఉన్నారు. ఎప్పటి వరకు? అగ్ని రావాలి, ఆకాశం తెరవబడాలి, అప్పటి వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి.